ప్రభుత్వ భూమిలో లేఅవుట్ వేసిన రాయల్ సిటీ వాళ్ళ మీద చర్యలు రాయల్ సిటీ మీద వాళ్ళ చర్యలు బాధ్యులకి న్యాయం, బాధ్యులకి న్యాయం.
తీసుకోవాలి. తీసుకోవాలి.
రాయల్ సిటీ వాళ్ళ పైన చర్యలు.
తీసుకోవాలి.
ప్రభుత్వ భూములను రక్షించాలి, ప్రభుత్వ భూములను రక్షించాలి, బాధ్యులకి న్యాయం జరగాలి. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన సమన్వయకర్త. ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం నరుకూరు పంచాయతీ, ఈ నరుకూరు పంచాయతీ నెల్లూరు నగరానికి కూసింత వేటు దూరంలో ఉన్నటువంటి పంచాయతీ. అదేవిధంగా ఎప్పుడు కూడా రద్దీగా ఉండి దినదినాభివృద్ధి చెందేటువంటి పంచాయతీ. ఈ పంచాయతీలో 55 సెంట్లు ప్రభుత్వ భూమి ఉంది. ఇది పంచాయతీకి సంబంధించినటువంటి భూమి. ఈ భూమిని ఏదైతే రాయల్ సిటీ వాళ్ళు లేఅవుట్ వేసుకుంటూ ఈ 55 సెంట్లు కూడా వాళ్ళ ప్లాట్లలో కలిపేసుకొని రాయల్ సిటీ వాళ్ళు కావచ్చు, దాని పక్క అంతకు ముందు వేసినటువంటి లేఅవుట్ కావచ్చు, ఈ రెండిట్లో కలిపి పంచాయతీకి సంబంధించి 55 సెంట్లు భూమి ఉంది. ఈ 55 సెంట్లు భూమి పంచాయతీకే కానీ ఉపయోగపడితే, పంచాయతీ కాంప్లెక్స్ కడితే పంచాయతీకి ఆదాయం. అదేవిధంగా వీళ్ళు వేసినటువంటి లేఅవుట్లో అమాయకులైనటువంటి వాళ్ళకి బాధ్యులకు అమ్మేసి వాళ్ళేమో లబ్ధి పొంది ఈరోజు వాళ్ళు బ్యాంకుకు లోన్కి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ ఇది గవర్నమెంట్ భూమి అని చెప్పి చూపించేటువంటి పరిస్థితి. అయితే ఏదైతే మన నరుకూరు పంచాయతీ వాళ్ళు దీనికి అప్రూవల్ ఇవ్వాలా, వీళ్ళు ఇవ్వాల. ఇందుకూరుపేట పంచాయతీ వాళ్ళు అప్రూవల్ ఇచ్చారు. మరి అది ఎలా ఇస్తారు? పంచాయతీ ఎక్కడిది? మీరు అప్రూవల్ ఎలా ఇస్తారు? అప్రూవల్ తెచ్చుకున్న తర్వాత ఇక్కడ లేఅవుట్ వేస్తుంటే మీరు నిద్రపోతున్నారా నరుకూరు పంచాయతీకి సంబంధించిన వాళ్ళు? అదేవిధంగా 2012లో ఇది జరిగింది. 2012లో పంచాయతీ అభ్యర్థి ఉన్నప్పుడు ఏం చేస్తున్నాడు? నిద్రపోతున్నాడా? లేకపోతే ఆయన ఏమైనా లబ్ధి పొందాడా? అప్పుడున్న ఎంఆర్ఓ ఏం చేస్తున్నాడు? విఆర్ఓ ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నారు మీరంతా? అంటే ప్రభుత్వ భూమిని మీ ఇష్టానుసారంగా తలారుంత పనిచేసుకుంటే రేపు పంచాయతీలకి అభివృద్ధికి కావాలంటే నిధులు ఎక్కడి నుంచి వస్తాయి? ఈరోజు మీ వల్ల, మీ చేతకానితనం వల్ల, మీ అక్రమాల వల్ల అమాయకంగా వాళ్ళు బలైపోయారు. ఈరోజు వాళ్ళకి ఎవరు నష్టపరిహారం కట్టిస్తారు? వాళ్ళ పరిస్థితి ఏంది రేపొద్దున? నేను ఒకటే తెలియజేస్తాను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, మీరు ఏదైతే భూ సర్వే చేస్తున్నారో ఆ భూ సర్వేలో భాగంగా ఇక్కడ కూడా ప్రభుత్వ భూమి ఉంది, బాధ్యులకి న్యాయం చేయాలా, వాళ్ళు పెట్టిన పెట్టుబడికి ఏదైతే రాయల్ సిటీ వాళ్ళ దగ్గర నుంచి ఇప్పించాలా. రెండోది, ఈ ప్రభుత్వ భూమిని ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకొని పంచాయతీకి అప్పచెప్పాలా. అలా చెప్పని పక్షంలో ఆనాడు 2012లో ఉన్నటువంటి మండల అధికారి కావచ్చు, విఆర్ఓ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, మీరందరూ బాధ్యులే. మేము ఒకటే తెలియజేస్తాము, బాధ్యులకి న్యాయం జరగాలి, ప్రభుత్వ భూమి ప్రభుత్వానికి చెందాలి.
ప్రభుత్వానికి చెందిన దాకా మేము పోరాటం చేస్తాం. అదేవిధంగా బాధ్యులకు పూర్తి స్థాయిలోనే న్యాయం చేయాలి. ఈ రెండు జరగందే కానీ మేమైతే ఒప్పుకోం. ఒకటే చెప్తా ఉన్నాం, ఈ ప్రభుత్వ అధికారులకు మీ భూ సర్వే తలపెట్టిన తర్వాత మీ చేతివాటాన్ని ప్రదర్శిస్తుంటారు, ఒప్పుకోం, చూస్తా ఊరుకోం. రేపు రాబోయే రోజుల్లో పూర్తిగా ప్రభుత్వ భూములన్నీ మీ సొంతం అయిపోతే గ్రామాలను ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలి, గ్రామ పంచాయతీలను ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలి, పేదలకు ఏ విధంగా ఇల్లు ఇవ్వాలి. కాబట్టి నేను ఒకటే తెలియజేస్తున్నా జనసేన నుంచి, ఎవడైతే నరుకూరు పంచాయతీకి సంబంధించి పక్కన ఇందుకూరుపేట పంచాయతీ వాడు అప్రూవల్ ఇస్తాడో అతని మీద కూడా చర్యలు తీసుకుంటాం. అంత తేలిగ్గా ఏది కూడా వదిలిపెట్టాం. బాధ్యులు ఈరోజు వాళ్ళకేదో పొలాలు అమ్ముకొని వచ్చిన రూపాయి డబ్బులు పెట్టుబడి పెట్టుకుని దానికి ప్లాట్లు కొనుక్కుంటే వాళ్ళు మోసం చేస్తే ఈరోజు వాళ్ళు అమ్ముకుంటే వాళ్ళ బిడ్డల చదువులకు కావచ్చు, బిడ్డల పెళ్ళిళ్ళకి కావచ్చు, రేపు పొద్దున ఉండటానికి నీడ కావచ్చు, ఇవన్నిటిని కోల్పోయేటువంటి పరిస్థితి మీ చేతగానితనం, మీ స్వార్థాల వల్ల. కాబట్టి నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, బాధ్యులకి న్యాయం జరగాల, ప్రభుత్వ భూమి ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ అవ్వాలా. ఈ రెండు జరగందే కానీ మేమైతే ఒప్పుకోం.
అచ్చంబా గోపాలయ్య, లచ్చివారికండికి కొత్తూరు పంచాయతీ. ఇక్కడ కొనుగోలు చేసినాము. మాకు తెలియక 80 సెంట్లు పొలం ఉంటే అమ్ముకొని కొన్నాము. కొని ఇప్పటికి 13వ సంవత్సరం పెట్టబోతుంది. ఇప్పుడు ఏం మేము దాని గుండా ఏం లబ్ధి పొందింది, ఒక్క రూపాయి కూడా మాకు రాలేదు. మేము బాధల్లో ఉన్నాము. ఇంట్లో పరిస్థితి కూడా జరగడం లేదు మాకు. పిల్లల్ని చదివించుకోలేకున్నాము.
మీరు అంతా తెలిసిన తర్వాత ఇప్పుడు గవర్నమెంట్ భూమి అంటున్నారు.
ఇప్పుడు మీరు తెలుగు అప్పుడేమో లావుడు చేసేటప్పుడు గమ్ముగా ఉండేరు. ఇప్పుడు ఏమంటే ఇది గవర్నమెంట్ భూమి, మీరు ఏం చేసేదానికి లేదు, మీరు అమ్మేదానికి లేదు అని అడ్డం తిరిగినారు. కాబట్టి మేము ఏం చేయలేక గమ్ముగా ఉన్నాము. బాధపడుతూ తిండి తిప్పలు కూడా తినలేక బాధపడుతున్నాము. కాబట్టి మీరు న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము.
జనసేన.